Hi guys, welcome to my channel Revathi vlog. So guys, ఇంకా నిన్నైతే ఊరేగింపు అయితే చూసారు కదా. సో ఇవాళ అయితే భోజనాలు అనమాట. లేట్ చేయకుండా భోజనాలు వీడియో అయితే చూసేద్దాము. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. కొంచెం హెల్త్ ఇష్యూస్ వల్ల నేను వీడియోస్ అయితే కొంచెం లేట్గా అయితే పెడుతున్నాను. ఇప్పటికీ నా వాయిస్ అన్నది కట్ అవుతుంది అనమాట, సరిగ్గా రావట్లేదు వాయిస్ ఇవ్వటానికి. అందువల్ల వీడియోస్ అయితే కొంచెం లేట్ అవుతున్నాయి అన్నమాట. సో ఇప్పుడైతే వీడియోలోకి అయితే మనం వెళ్ళిపోదాము, భోజనాల వీడియో చూసేద్దాం.
శశిరా, ఆ ఒక్కరికే ఒక్కరికే ఉంది. వాళ్ళ నాన్నకు వచ్చింది, వాళ్ళ నాన్న రావట్లేదు అందుకని. అది వేరే వాళ్ళు ఖర్చు వేశారమ్మా.
సో గాయస్, ఇక్కడైతే మేము కూర్చున్నాం కదా. మా వారి కోసం అయితే సీట్ ఉంచితే ఫోన్ చేస్తే రానన్నారనమాట. అందువల్ల శశికి అయితే మేము సీట్ ఇచ్చేసిన తర్వాత వచ్చారు ఐదు నిమిషాల తర్వాత. ఇప్పుడే నాకు సీటు కావాలి, లేట్ అయింది, భోజనం తినేసి తొందరగా వెళ్ళాలి, ట్రైన్ అందుకోవాలి అని గొడవ చేస్తున్నారు. సో అందువల్ల పక్క సైడ్ ఒక కుర్చీ వేసి కూర్చోబెట్టామన్నమాట. సో ఇలా అయితే మా భోజనాలు అయితే సరదాగా మేము తినేసి ఇంకా బయలుదేరుతాము, శశి వాళ్ళందరికీ బాయ్ చెప్పేసి. సో గాయస్, బావ అయితే మొదటిసారి మొదటి బంతిలో కూర్చున్నాడు. ఎప్పుడు అయితే అందరికి వడ్డించిన తర్వాతే కూర్చుంటాడు అనమాట. సో ఇవాళ అయితే ట్రైన్ అయితే లే లేట్ అవుతుందని చెప్పేసి తొందరగా కూర్చొని తినేసి మేమైతే బయలుదేరామన్నమాట. సో గాయస్, కళ్యాణానికి వచ్చిన ప్రతి ఒక్కరు భోజనాలు తినే వెళ్ళాలన్నమాట. సో ఇక్కడైతే మేమందరం భోజనాలకు వచ్చేసాము. ఇక్కడ లాస్ట్లో చూపించాను కదా, మా అమ్మమ్మ అనమాట. ఆమె అయితే అటు లాస్ట్ కూర్చున్నారు. ఆ అమ్మమ్మ, ఇద్దరు అమ్మమ్మలే అనమాట వాళ్ళు. సో ఇక్కడైతే ఫుడ్ అయితే ఫస్ట్ దేవుడికి పెడతాం అనమాట. వండిన ఫుడ్ అంతా తీసుకెళ్ళి ప్రెసిడెంట్ గారు దేవుడి దగ్గర పెట్టి సో హారతి ఇచ్చి, ఆ హారతి మేము భోజనాలు తినే వాళ్ళందరి దగ్గరికి హారతి అనేది తీసుకొస్తారనమాట. అరహర అని అంటారు. సో దాని తర్వాత మేము భోజనాలు తినడం అయితే స్టార్ట్ చేస్తాము. సో వీడియో అయితే చివరి దాకా మిస్ అవ్వకుండా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇప్పుడైతే వీడియోలో వెళ్దాం.
ఇప్పుడు ఒకటి నీకు తీసుకో హరి. ఇస్తరాకులు మరీ పెద్దగా ఉన్నాయి కదా, పెద్దవి.
అదే ఫోన్ అనేది ఆడుతున్నా.
వన్ ఫార్టీ ఎయిట్ మనం కొనుక్కుందాం అనుకున్నాం, ఇది అనుకున్నాం, అది అనుకున్నాం, ఏమి జరగట్లేదా.
ఏం లేదు, ఆడ పొన్నూరు పోయి కొనుక్కుందాంలే. ఇక్కడ ఏముంటాయి, పెద్దగా ఏమి ఉండవు.
ఇక్కడ మా ఊర్లో భావనాక్షి గంగావతి కళ్యాణం జరుగుతుంది. మా పెద్దలు అందరూ ఉన్నారు. సంవత్సరాలు అక్కడున్న కళ్యాణానికి వెళ్ళాలి. అందుకని జనరల్గా లీవ్ పెట్టాం. పోయిన సంవత్సరం ఈ ఇయర్ లీవ్.
ఫస్ట్ దేవుడికి నైవేద్యం పెట్టిన తర్వాత మేము తినాలి. సో ఎవరు పెడుతున్నారు మమ్మీ ఇప్పుడు? ఎవరు పెడుతున్నారు నైవేద్యం?
మామూలుగా అందరికి పెడతారు కదా
అది అది కాదు, ఎవరు తీసుకెళ్లి దేవుడికి పెడుతున్నారు?
ప్రెసిడెంట్,
ప్రెసిడెంట్ అంటే పెడతారు. ఇప్పుడైతే తినేసి ఎలా చేయాలో అనమాట. ఈసారి మా నాన్న వండియట్లేదు పాపం, ఊరికి వెళ్ళాలని చెప్పి ప్రతిసారి వండిస్తాడు. ఫీల్ అవుతున్నాడు.
అందుకే దిగాల కూర్చున్నాడు.
అందుకే దిహాలి కూర్చున్నాం అంట. వండియట్లేదు కదా ఆయన. నాన్న చాలా బాగా వండిస్తాడు. ఫస్ట్ లడ్డు, లడ్డు ఫస్ట్.
హరి బాగుంటుంది తిని లడ్డు.
అట్లా పెట్టంగానే అట్లా నోట్లో లటక్కమని వేసుకున్నారు ఇద్దరు, అయ్యా కూతుర్లు ఇద్దరు. హరి తిను. బూందీకి ఏమైంది?
ఏ డెడికేషన్ లాగలేదురా, ఎంత జోరు
వేసుకో వేసుకో, నేను తింటాలే. కవర్ తెచ్చిరా? అదిగో కవర్ తెచ్చిందంట. అదిగో హరి విష్ణు వాళ్ళ నాయనమ్మ కవర్ పట్టుకొచ్చింది. అన్ని కవర్.
వీళ్ళు హాస్పిటల్
ఏమైంది?
పులిహోర హార్ట్ వచ్చేదాకా తినొద్దంట.
పులిహోర తినంలే ఎప్పుడే.
సో గాయస్, భోజనం తినేసి ఇప్పుడే బయలుదేరుతున్నాం ఇంకింటికి.
ఇంటికి అక్కడ బ్యాగులు సర్దుకొని ఇంక అక్కడి నుంచి ట్రైన్ ఎక్కి మా ఊరికి మేము.
ఇంటికి వెళ్ళి బట్టలు సర్దేసి అక్కడ నుంచి ఇంకా మేము ఇంకా చందాలు వచ్చేస్తాము. ఏ విష్ణు, తిన్నావా భోజనాలు మొత్తం?
ఆ, అంతే. మళ్ళీ ఉమ్, తిన్నాం. ఈసారి బాగా జరిగింది కళ్యాణం.
సో అదనమాట గాయస్, ఇంక ఇంటికి వెళ్ళి ప్యాక్ చేసుకొని బయలుదేరిపోదాం.
సో గాయస్, మీరైతే మా ఫ్రెండ్స్ ఫ్యామిలీస్ అందరినీ చూసేసారు కాబట్టి like, share, comment, subscribe, bell టింగ్ టింగ్ కొట్టండి. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ దేవుడి కళ్యాణం అయితే అయిపోయింది. మళ్ళీ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ దేవుడి కళ్యాణంలో కలుసుకుందాం. బాయ్.